మహిషాసుర మర్దిని అమ్మవారిని ఏమంటారు అంటే కర్తుం అకర్తుం అన్యథా కర్తుం, కర్తుం అనుకున్నది అనుకున్నట్టు చేయడానికి. అలాగే అకర్తుం, ఇది జరిగితే నా కొంపలు అంటుకుపోతాయమ్మా, నాకు చాలా ఇబ్బంది ఇది, కానీ జరిగేటట్టుందమ్మా, నా ప్రయత్నంతో నేను దీన్ని ఆపలేకపోతున్నాను, నువ్వే దయ్య తల్లి, నువ్వే కాపాడుతావు అంటే తప్పకుండా అకర్తుం అది జరగకుండా చేస్తుంది. ఇంకో రకమైన కోరికలు ఉంటాయి మనకి, జరగాలి కానమ్మా అలా కాదు ఇలా జరగాలని. అంటే మనం రూట్ మ్యాప్ వేస్తాం. ఇక్కడ జీపీఎస్ పెట్టుకుని కారులో పెడుతుంటే చూడండి, ఒక్కోసారి అందులో ఏదో వస్తుంది, మనం కాస్త పక్కకి వెళ్ళిపోతాం, మళ్ళీ అక్కడి నుంచి రూట్ మారుతుంది. అదే మారదు, ఓ తిట్టు తిడుతుంది, సరిగ్గా వెళ్ళలేదు, oh it's okay you can go like this అంటూ. నేను చెప్పినట్టుగా నువ్వు వెళ్ళలేదు వెర్రిమోహం, అందుకని ఫోన్లే వెళ్ళావు, సరే నీ మీద నాకు జాలి, అందుకని ఇక నుంచి చెబుతున్నాను, మళ్ళీ మ్యాప్ వేస్తుంది. జీపీఎస్కి మన మీద జాలి ఉంటే అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడికి జాలి ఉండదు. అందుకని మనం ఏదో జరిగిందమ్మా జరగాలి, కానీ ఇలా కాదు అలా జరగాలి అంటే అలాగే జరిగేలా చేస్తుంది. జరగడమే కదా కావాల్సింది, ఇలా కాదు అలా జరగాలి అంతే కదా, మంచిది అలాగే జరిపిస్తుంది. ప్రార్థన ఎప్పుడూ అంత బలీయమై.